ఆందోళన విరమించి ఇవాళ సాయంత్రం 5 గంటల్లోగా విధుల్లో చేరాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నిరసనలు కొనసాగిస్తామని కోల్కతాలోని జూనియర్ వైద్యులు స్పష్టం చేశారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో హత్యాచార బాధితురాలికి న్యాయం జరిగే వరకు విధులు బహిష్కరణ కొనసాగిస్తామని వెల్లడించారు. బంగాల్ ఆరోగ్య కార్యదర్శి, వైద్య విద్య డైరెక్టర్ రాజీనామాలు కోరుతూ ఇవాళ మధ్యాహ్నం సాల్ట్ లేక్లోని వైద్యారోగ్య శాఖ ప్రధాన కార్యాలయానికి ర్యాలీ చేపడతామని తెలిపారు. బాధితురాలికి న్యాయం దక్కకపోవడం సహా తమ డిమాండ్లు నెరవేరలేదని జూనియర్ వైద్యులు తెలిపారు. ఆర్జీకర్ వైద్య కళాశాలకు చెందిన పీజీ విద్యార్థినిపై హత్యాచార ఘటన రోజు నుంచి జూనియర్ వైద్యులు బంగాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో విధులు బహిష్కరించి ఆందోళనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బంగాల్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వైద్యుల ఆందోళన కారణంగా 23 మంది రోగులు చనిపోయారని త్రిసభ్య ధర్మాసనం దృష్టికి తెచ్చింది. ఏ నిరసనైనా విధులను విస్మరించి చేయడం సరికాదని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఇవాళ సాయంత్రం 5 గంటల్లోగా విధులకు హాజరైన వారిపై ఎలాంటి క్రమశిక్షణ చర్యలు ఉండవని తెలిపింది. నిరసనలు కొనసాగిస్తే కఠిన చర్యలు తప్పవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.